సుకుమారి చందమామ కథ. విదర్భ మహారాజులుంగారి కుమారుడు జయంతుడుండేవాడు. అతడు చాలా అందగాడు. ఒక్క అందగాడు మాత్రమే కాదు, మంచి బలశాలి, పరాక్రమవంతుడు కూడాను. అతన్ని ఎరిగిన ప్రతి రాజకుమార్తెకు అతన్నే పెళ్లి చేసుకోవాలని కుతూహలంగా ఉండేది. అందుచేత రోజు ఏదో ఒక దిశ నుంచి స్వయంవరానికి రావాల్సిందని జయంతుడికి ఆహ్వాన పత్రికలు వస్తూనే ఉండేవి. అనేక మంది రాజులు తమ తమ కుమార్తెల ఛాయాచిత్రాలు పంపుతూ తనకు నచ్చింది లేనిది వ్రాయమని కోరుతూ ఉండేవారు. జయంతుడు స్వయంవరాలకు వెళ్ళేవాడు. కానీ పెళ్లి కూతుర్ని చూసేసి తనకు నచ్చకపోయిన పక్షంలో ఆమె పూలహారంతో తన వద్దకు రాకపూర్వమే మెల్లిగా తప్పుకుని అవతలకు వెళ్ళిపోయేవాడు. తన వద్దకు రోజు వచ్చే చిత్రాలను కూడా అతడు తోసిపుచ్చడమే జరిగేది. ఒక్కొక్క చిత్రమే చూసి పెదవి విరిచేసి పక్కన పెట్టేస్తూ ఉండేవాడు. కుమారుడికి ఏ పెళ్లి కూతురు నచ్చకపోవడం చూసేసరికి విదర్భ మహారాణి గారికి ఆందోళన కలిగింది. ఒకనాడు జయంతుడికి కబురు చేసి, కుమారా జయంత, ఏ రాజకుమార్తెను ఒక రాజకుమార్తెను ఎంచుకుని పెండ్లి చేసుకోవాలి. నువ్వు వివాహం చేసుకుని బిడ్డల్ని కంటే మనవల్ని మనమరాల్ని చూసుకుని మురిసిపోవాలనుంది నాకు. నా కోరిక తీర్చవా అన్నది. అందుకు జయంతుడు, నేనేం చెయ్యను, నాకు ఎవరూ నచ్చటం లేదు. ఈ రాజకుమార్తెలంతా అసలైన రాజకుమార్తెలు కారేమో అని అన్నాడు. ఆ మాట విని మహారాణి, అసలైన రాజకుమార్తెలంటే ఎలా ఉంటారు నాయనా? నీ ఉద్దేశమేమిటో నాకు చెబితే అలాంటి వాళ్ళని ఎలా అయినా వెతికి తెప్పించి పెళ్లి చేయిస్తాను అని చెప్పింది. జయంతుడు, అసలైన రాజకుమార్తె అంటే అతి సుకుమారి అన్నమాట. నేను చూచిన వాళ్ళంతా మోటువాళ్లే కాని నాజూకైన వాళ్ళు కాదు అనేశాడు. ఇలా కొంతకాలం గడిచాక మహారాణి కాశీయాత్రికని సపరివారంగా బయలుదేరింది. తల్లికి సహాయంగా ఉంటాడని మహారాజా వారు జయంతుని కూడా వెళ్ళమన్నారు. విదర్భ మహారాణి గారు యువరాజు గారు తమ దేశానికి వేంచేస్తున్నారని తెలిసి కాశీరాణి వారికి స్వాగతం ఇచ్చి తన అంతఃపురంలోనే వారికి బస ఏర్పాటు చేసింది. కాశీరాణికి ఒక చక్కని చుక్కలాంటి కుమార్తె ఉంది. ఆ బాల చెక్కిళ్ళు గులాబీ రేకుల మల్లె మృదువుగా మనోహరంగా ఉన్నాయి. ఆమె చేతులు కలువు కాడలకు మల్లె మెత్తగా ఉన్నాయి. ఆమె నడుస్తూ ఉంటే నడుస్తున్నట్లు కాకుండా మానస సరోవరంలో విహరించే రాజహంసలాగా కనబడేది. ఆ బాలను చూసి చూడడంతోనే విదర్భ మహారాణికి ఆ పిల్లను తన కోడలుగా చేసుకోవాలనిపించింది. జయంతుణ్ణి రహస్యంగా పిలిచి దూరాన్ని కనబడుతోన్న రాజకుమార్తెను చూపి ఏమంటావ్ అని అడిగింది. అతడు ఆ పిల్ల అందాన్ని మెచ్చుకున్నాడు. కానీ అసలైన రాజకుమార్తె అవునో కాదో మరి అన్నాడు. కాకపోవటమేమిటి? ఇలాంటి పిల్ల మనం 1000 సంవత్సరాల తపస్సు చేసినా లభించదు. ఇక సంశయించక ఈ పిల్లను వరించు అని విదర్భ మహారాణి కుమారునికి నూరుపోసింది. అతడేదో చెప్పబోతూ ఉంటే ఆ మాట వినిపించుకోకుండానే కాశీరాణి వద్దకు వెళ్ళి, వదినా, మీతో నాకు వియ్యం అందాలని ఉన్నది, మరి ఏమిటి మీ ఉద్దేశం అన్నది దాపరికం లేకుండా.
అందుకు కాశీరాణి, అంతకంటే కావలసిందేమిటి? కానీ మా పిల్ల చాలా సుకుమారి. ఆ సంగతి కనిపెట్టి కంటికి రెప్పలాగా కాపాడుకోగల వరుడికే కానీ పెళ్లి చేయడం ఇష్టం లేక పెళ్లకు పెళ్లియుడు వచ్చినా మా వారు స్వయంవరం చాటింపించారు కాదు. అటువంటి వరుడు ఎక్కడున్నాడో చారుల ద్వారా వాకబు చేయించి అలాంటి అల్లుడు లభిస్తేనే పెళ్లి చేద్దామన్నారు అంది. విదర్భరాణి వెంటనే కుమారునితో, నాయనా, నీవు ఎటువంటి భార్య కావాలని ఇన్నాళ్ల నుంచి కోరుకుంటూ ఉన్నావో సరిగా అటువంటి పెళ్లి కూతురే ఇప్పుడు లభించిందోయ్. ఈమె చాలా సుకుమారట అంది. అప్పుడు జయంతుడు, మాటలకేమమ్మా, అంతా అలాగే చెబుతారు. ఆమె సుకుమారి అవునో కాదో పరీక్ష చేసి కానీ ఒక నిశ్చయానికి రావటానికి వీల్లేదు అన్నాడు. సరే అని రాణి పరీక్ష చేయటం ఎలాగా అని ఆలోచించటం మొదలుపెట్టింది. ఇంతట్లో సాయంత్రం అయింది. 20 మంది పరిచారకులు తలకొక పరుపు పట్టుకుని రాజకుమార్తె శయనమందిరం వైపు వెడుతూ కంటపడ్డారు. విదర్భరాణి, ఏమర్రా ఏకంగా ఇన్ని పరుపులు పట్టుకెళ్తున్నారెందుకు అని వాళ్ళని అడిగింది. మా రాజకుమార్తె అతి సుకుమారి, 20 పరుపులు ఒకదానిపైన ఒకటి వేసి పడుకోబెడతాము, లేకపోతే ఆమెకు నిద్ర పట్టదు అన్నారు. విదర్భరాణి ఈ విడ్డూరం ఏమిటో చూడాలని వాళ్ళ వెంట వెళ్ళింది. ఆ పరుపులు తీసుకువెళ్లే పరిచారకుల్లో ఒకరితే బఠానీలు నములుతూ నడుస్తోంది. వాటిల్లో ఒక గింజ జారి కింద పడింది. ఆ గింజను చూసేసరికి విదర్భరాణికి మెరుపులాంటి ఆలోచన ఒకటి తట్టింది. ఎవరూ చూడకుండా ఆమె దానిని తీసుకుంది. పరిచారకులందరూ పట్టుమంచం మీద ఒకదాని మీద ఒకటి 20 పరుపులు వేసి వెళ్ళిపోయారు. రాణి తాను తెచ్చిన ఆ బఠానీ గింజను అట్టడుగు పరుపు కింద పెట్టి ఏమీ ఎరగనట్లు బయటకు చక్కా వచ్చింది. తెల్లవారింది. విదర్భరాణి కాశీరాజు కుమార్తెను చూడటానికని వెళ్ళింది. రాజకుమార్తె రాత్రి నిద్రలేని దానికి మళ్ళీ బద్ధకంగా కనిపించింది. ఏమమ్మా అలా ఉన్నావు అని అడిగింది విదర్భరాణి. రాత్రి సరిగ్గా నిద్రపట్టలేదండి అంది ఆ అమ్మాయి. 20 పరుపులు దొంతర మీద పడుకున్నా నిద్రపట్టలేదా అని మళ్ళీ అడిగింది విదర్భరాణి. ఇంతలో కాశీరాణి ప్రవేశించి, నౌకర్లు ఏ పని సరిగ్గా చేయరు, మంచం మీద బఠానీ గింజ ఉంటే చూసుకోకుండానే పరుపులు వేసిపోయారు సోమరివాళ్ళు. పాపం దీని మూలాన నా చిట్టి తల్లికి రాత్రి నిద్ర పట్టింది కాదు అంటూ ఆ బఠానీ గింజ తీసి చూపించింది. విదర్భరాణి జయంతుని వద్దకు పరిగెత్తుకు వెళ్ళి సంగతంతా చెప్పేసరికి అతడు ఎగురు గంతేసి సంబంధం నిశ్చయం చేయమన్నాడు. మర్నాడే మంచి ముహూర్తం ఉండటం వల్ల ఆ సుకుమారికి జయంతునికి అతి వైభవంగా వివాహం జరిగిపోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా Sampath channel సబ్స్క్రైబ్ చేసుకోండి.